This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. CVK Fashions సాధించబోతున్న విజయాలేంటి? మనం సివికే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు సివికే టైలర్గా మా ఫాదర్ చేసిన కష్టాన్ని నేను ఆ టైంలో ఈ కష్టం వద్దురా బాబు అనుకున్నాను. కానీ దాంట్లో ఒక కుటుంబంతో వాళ్ళ యొక్క పండుగల్లో మనం కూడా మమేకం కావాలంటే ఇది ఒక మంచి అవకాశం, ఇదో కూడా ఒక సేవ అని నేను భావిస్తున్నా. ఆ సేవలోకి మళ్ళీ నాకు భగవంతుడు తీసుకురావడం, దీన్ని కూడా నేను కంటిన్యూ చేస్తూ నా కూతురు కూడా రావడానికి తను కూడా ఉత్సాహంగా ఉంది. తను ఫ్యాషన్ డిజైనర్ అయ్యి ఈ వస్త్ర ప్రపంచంలో ఒక మంచి స్థానంలో ఉండి సిద్దిపేట పరిసర ప్రాంత ప్రజలకే కాకుండా ముందు ముందు ఇంకా మా శాఖలు ప్రారంభించాలనుకుంటున్నాం. ఇది చాలా చక్కటి క్వశ్చన్ అడిగారండి. నేను ఇది చాలా సందర్భాల్లో మా నాన్నగారి గురించి వచ్చిన కస్టమర్ చెప్తుండేవాడు, నా పెళ్ళికి కూడా మీ ఫాదర్ దగ్గర నేను బట్టలు కుట్టించుకున్నా, ఇప్పుడు నా కొడుకు వచ్చిండు అని కొంతమంది, ఇగో నా మనవడు వచ్చిండు, నా మనవడికి ఫంక్షన్స్కు బట్టలు కావాలని కొంతమంది, ఇట్లాంటివి చెప్పినప్పుడు అనిపిస్తుంది మనం ఏ డబ్బులు సంపాదించడం ముఖ్యం కాదు, నలుగురితో ఉండడం, నలుగురికి సేవ చేయడం అనేది ఇందులోనే నాకు కనబడుతుంది. తరతరాలు ఇప్పుడు నేనేమంటున్నాను, మా ఫాదర్ ఒక తరానికి బట్టలు ఎట్లయితే అందించాడో తర్వాత తరానికి, తర్వాత తరానికి, తర్వాత తరానికి కూడా మనము అందించే అవకాశం అనేది రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.